విద్యా సంస్థలు వచ్చినాయి.
హ్మ్.
మరి బీజేపీకి ఎవడు ఓటేశాడు?
హ్మ్.
కనీసం విశాఖపట్నంలో ఓటేశారా?
హ్మ్.
విశాఖపట్నంలో 2 వచ్చినాయి కేంద్రానికి.
హ్మ్. హ్మ్.
ఎవడు ఓటేశాడు?
అలా అనుకుంటే ఇప్పుడిచ్చే మెడికల్ కాలేజీల మీద అది ఎఫెక్ట్ మరి బీజేపీ మీద ఉండాలి మరి.
ఎక్కడేశారు?
అలా అనుకుంటే. అహా!
వేయట్లేదుగా.
రేపు రేపు ఉంటదేమో చూడాలి.
ఎవడేస్తున్నాడు?
హ్మ్.
ఏం లేదు.
7 మెడికల్ కాలేజీలు అనుకుంటా కదా మొత్తం.
మనకేంటంటే హైవే కట్టించిన చంద్రబాబు గారు కట్టించాడరా, jagan గారు కట్టించాడరా, ఇదే ఉంటుంది ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనకిక్కడ చదువుకున్న మూర్ఖులు ఎక్కువ.
హ్మ్.
చదువు రాని మొద్దుకి తెలియలేదు కాబట్టి ఎవడో చెప్పిన మాట విన్నాడంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
డిగ్రీలు పాస్ అయినటువంటి వాడు కూడా jagan కాబట్టి కట్టించాడు రా రోడ్డు అంటాడు, అంతే తప్పించి అది కేంద్ర ప్రభుత్వం అని మాట్లాడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన రాష్ట్రాలలో ఇదొక దాన్ని ఏమంటారంటే, మనం బ్రిటిష్ వాడి బానిసత్వంలో 200-300 సంవత్సరాలు పెరిగాం.
హ్మ్.
అంతకుముందు ముస్లిం రాజుల కాలంలో ఓ 300-400 సంవత్సరాలు పెరిగాం. 700 సంవత్సరాలు మనం బానిసలుగా బతికాం.
హ్మ్.
కాబట్టి మనకి వ్యక్తి పూజ ఎక్కువ. ఆ రోజుల్లో రాజుగారు, బ్రిటన్ రాజుగారు, బ్రిటన్ రాణిగారు అని ఫీల్ అయ్యి ఎలా అయితే అయిపోయిందో, ఇప్పుడు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, లేకపోతే ఎన్టీ రామారావు, ఇదే తప్పించి ప్రజాస్వామ్యం వీటి గురించి ఉపన్యాసాలు బాగా చెప్తాం మనం.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అంటే ఇదొక డెవలప్‌మెంట్ యాక్టివిటీలా చూడరా?
జనాలు డెవలప్మెంట్ యాక్టివిటీ చూసి ఓటేస్తే ఆంధ్రప్రదేశ్లో మోడీకి తప్ప ఇంకెవరికి ఓటేయకూడదండి. 2014 తర్వాత చూసుకుంటే హయ్యెస్ట్ హైవేస్ వేసింది, హయ్యెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చింది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు 2 ప్రభుత్వాలు కలిపి ఎన్ని రోడ్లు వేసి వచ్చినాయి?
హ్మ్.
ఆర్అండ్బి రోడ్లు కానీ, కార్పొరేషన్ రోడ్లు కానీ 100కి.
హ్మ్. హ్మ్.